Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. మళ్ళీ మీ ముందుకు ఒక పార్సిల్ అన్బాక్సింగ్ వీడియోతో వచ్చేసాను. ఇది మనకు కిచెన్లో యూజ్ అయ్యేది. ఏంటనుకుంటున్నారా? మనం ఏదైనా గోధుమ పిండి కానీ ఏదైనా పిండి వంటలు చేసుకోవాలైనా కూడా పిండిని అనేది జల్లి పట్టాల్సి వస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ జల్లి పట్టడం కోసమని ఒకటే జల్లెడ ఉంటే మనం ఒక పిండి మాత్రమే జల్లించుకోగలం. కానీ దీంట్లో డిఫరెంట్ ప్లేట్స్ కూడా వచ్చాయి. ఒక జల్లెడ గిన్నె, దానికి ఫోర్ ప్లేట్స్, అంటే మనం ఇంటర్చేంజబుల్ చేసుకోవడానికి పిండి అయితే ఒకటి, ఏదైనా స్పైసెస్ కానీ ఏదైనా కందిపప్పు అట్లాంటి మినపప్పు అట్లాంటివి అయినా కానీ జల్లించడానికి వాటికి ఉపయోగపడేలాగా నేను ఈ జల్లెడ తీసుకున్నాను. ఇంతకుముందు జల్లెడలు అవన్నీ మా బాబు నేను మామూలు ప్లాస్టిక్ది దాంట్లో మధ్యలో నెట్ టైప్లో వచ్చేది తీసుకున్నాను. అది మా అద్దె మేము పుట్టేంత వరకు బాగానే ఉండింది. మా అద్దెకు పుట్టిన తర్వాత దాన్ని చాక్తో అలా కట్ చేయడం అట్లాంటివి చేసేసాడు, అది పోయింది. దానికోసం ఇది ఆర్డర్ పెట్టాను. స్టీల్ అయితే ఏం చేయలేరు కదా, అందుకే దీని క్వాలిటీ మాత్రం ఒకటి మైదా పిండి కోసం, ఒకటి రైస్ ఫ్లోర్ కోసం, అలా మెత్తగా ఉండడం కోసం అలాంటివి తీసుకున్నాను. అలాగే కొన్ని స్పైసెస్ కోసం, కొన్ని ఏమో ఇదే పెద్దవి ఉండేటివి విత్ ఏదైనా సీడ్స్ అలాంటివి ఏమైనా స్పైసెస్ అట్లాంటి వాటిలో పురుగులు అట్లా ఏమైనా పడ్డా కూడా మనం జల్లించుకోవడానికి వాటి కోసం ఉపయోగపడుతుంది. ఇది మంచి రీజనబుల్ కాస్ట్లో నేను మీ Meeshoలో పర్చేస్ చేశాను ఫ్రెండ్స్. ఈ జల్లెడ చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ కానీ బెస్ట్ ప్రైస్లో. ఇప్పుడు మనం బయట స్టీల్ది కొనాలంటే ఒకటి హండ్రెడ్ రూపీస్, ఇది వన్ నైంటీ అలా లో వచ్చింది. స్టీల్ క్వాంటిటీలో ఇంత మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇంకో జల్లెడ దొరకదు. ఏదైనా ప్రోడక్ట్ కానీ వస్తువు కానీ తీసుకుంటే అది తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ తీసుకోవాలనేది నాకు ఇష్టం అండి. దీని లింక్ని కమ్యూనిటీలో పెడతాను. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe.